సైకిల్ తొక్కుకునే ఓ వ్యక్తి నెత్తిన నీళ్ల బిందె మోస్తూ చేస్తున్న విచిత్ర విన్యాసం నెట్టింట తెగ వైరల్ అవుతున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీ రామగిరి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మాదిరి సంజీవ అనే వ్యక్తి కిలోమీటర్ల దూరంలోని వ్యవసాయ బావి నుంచి సైకిల్ తొక్కుతూ నీళ్ల బిందెతో ఇంటికి చేరుకుంటున్నాడు. నీళ్ల కోసం మహిళలు నెత్తిన బిందెతో బావులు, చెరువుల నుంచి తాగునీరు తెచ్చుకోవడం చూస్తుంటాం. దూరం నుంచి సైకిల్ తొక్కుకుంటూ నెత్తిన నీళ్ల బిందెతో చేసిన విన్యాసం చూపురులను అవాక్కయ్యేలా చేసింది. సైకిల్పై రయ్యుమంటూ నీళ్ల బిందెతో తొక్కుకుంటూ వెళ్లటం రహదారిపై వెళ్లే వాహనదారులను ఆశ్చర్యపరిచి మంత్రముగ్ధులను చేసింది. ఈ సైకిల్ విన్యాసం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అయితే కొందరికి మాత్రం అనితర సాధ్యం అనిపించే బిందెతో సైకిల్ తొక్కుతూ విచిత్ర విన్యాసం చూసిన వారంతా షాకింగ్ కామెంట్లు చేస్తున్నారు.
ఎవర్రా వీళ్ళు అంతగానం కొరుకుతారు? ఇక అయిపోయింది ఎక్కినట్టే.
సైకిల్ తొక్కుకునే ఓ వ్యక్తి నెత్తిన నీళ్ల బిందె మోస్తూ చేస్తున్న విచిత్ర విన్యాసం నెట్టింట తెగ వైరల్ అవుతున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీ రామగిరి గ్రామంలో చోటు చేసుకుంది.
చింపిన కదా, చింపిన కూడా ఇట్టే. నువ్వు ఎన్ని ఇప్పుడు ఆ బిందెకు ఇంకా పెద్ద బిందె పెట్టినా ఏం కాదు.
గ్రామానికి చెందిన మాదిరి సంజీవ అనే వ్యక్తి కిలోమీటర్ల దూరంలోని వ్యవసాయ బావి నుంచి సైకిల్ తొక్కుతూ నీళ్ల బిందెతో ఇంటికి చేరుకుంటున్నాడు.
ఆపుతారా ఇట్టే? ఆ తలకాయ మీద ఎందుకు ఆపుతాడు నువ్వు? ఒర్రి అవ్వ, ఎర్రగడ్డ ఎక్కిండు.
నీళ్ల కోసం మహిళలు నెత్తిన బిందెతో బావులు, చెరువుల నుంచి తాగునీరు తెచ్చుకోవడం చూస్తుంటాం.
అయిపోయింది డౌన్ కాడ పోయిందంటే కాదు.
దూరం నుంచి సైకిల్ తొక్కుకుంటూ నెత్తిన నీళ్ల బిందెతో చేసిన విన్యాసం చూపురులను అవాక్కయ్యేలా చేసింది. సైకిల్పై రయ్యుమంటూ నీళ్ల బిందెతో తొక్కుకుంటూ వెళ్లటం రహదారిపై వెళ్లే వాహనదారులను ఆశ్చర్యపరిచి మంత్రముగ్ధులను చేసింది.
నీ అవ్వ ఇది అదే అలానే రాలే.
ఈ సైకిల్ విన్యాసం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అయితే కొందరికి మాత్రం అనితర సాధ్యం అనిపించే బిందెతో సైకిల్ తొక్కుతూ విచిత్ర విన్యాసం చూసిన వారంతా షాకింగ్ కామెంట్లు చేస్తున్నారు.
ఏ ఆగుర్రో.